హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. అయితే ఆ రోజు నేను బయట అలికి ముగ్గేస్తాను కాబట్టి పొద్దున్న టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఆ టైంలో నేను బయట ఊడుస్తున్నాను. మీరైతే ఇలా అనుకోవద్దు, నేను ఫ్రైడే రోజు చేసిన వ్లాగు మండే ఆ ట్యూస్డే అప్లోడ్ చేస్తున్నా అని చెప్పి రెగ్యులర్గా వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేస్తలేనని. ఏంటి అంటే నేను ఈరోజు అంటే నేను ఈ వీడియోకి మండే రోజు మార్నింగ్ లెవెన్ థర్టీకి అప్పుడు ఆ టైంలో వాయిస్ అయితే చెప్తున్నాను. ఈ వీడియోది బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇదంతా కంప్లీట్ అయితే నైట్ సిక్స్ ఓ క్లాక్ వరకల్లా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. లేదు అంటే నెక్స్ట్ రోజు ట్యూస్డే రోజు అయితే అప్లోడ్ చేస్తాను. ఇక సాటర్డే రోజు ఒక వ్లాగ్ తీసాను. తర్వాత సండే రోజు ఏం తీయలేదు. మండే రోజు కంటిన్యూ అయింది. అంతే, మన వ్లాగ్స్ అన్నీ రెగ్యులర్గా తీస్తున్నవే. One or two days late అవుతున్నాయి. అవి కూడా కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం వల్ల, నెట్ ప్రాబ్లం వల్ల మధ్యలో మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది. అందుకే వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ అవ్వట్లేదు. ఇంకోటి, కొన్నిసార్లు వాయిస్ చెప్పడానికి అసలే టైం ఉండట్లేదు. ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడైతే వర్షం ఏం పడట్లేదు, నెట్ సిగ్నల్ బాగా వస్తుంది. ఇక ఎడిటింగు, వాయిస్ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తా. లేదు అంటే ఒక్కొక్క రోజు అయితే వీడియో అప్లోడ్ చేయను. ఇక ఈరోజు నేను ఫ్రైడే అని చెప్పినా కదా, నేను ఫైవ్ ఓ క్లాక్కి లేచిన. ఫస్ట్ అయితే నేను లోపల ఇల్లు ఊడ్చేసి ఉప్మా చేసి అక్కడ పెట్టేసి వచ్చి బయట అయితే ఊడ్చేసి నీళ్ళు అయితే జల్లిన. ఎందుకు నీళ్ళు జల్లిన అంటే ఎప్పుడైనా సరే ఇలా అలుకు ముగ్గేసేటప్పుడు బయట అయితే ఖచ్చితంగా కడుగుతాను. రోజు వర్షం వస్తుంది, రోజు వర్షం వస్తే ఆటోమేటిక్గా రోజు అంతా క్లీన్ అయిపోతుంది కదా, అందుకే అయితే నేను బయట కడగలేదు. ఇలా నేను ట్వెల్వ్ నైన్టీన్ అని చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నేను నిన్న కిచెన్ వీడియో అప్లోడ్ చేశాను కదా, క్లీనింగ్ చేశాను అని చెప్పేసి. ఆ వ్లాగ్ అయితే వాయిస్ చెప్పేసరికి నాకు ఈ టైం అయిపోయింది నైట్. పొద్దున్నే మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి లేచినానైతే చూపిస్తున్నాను. అయితే నేనేం చేస్తా అంటే ఎప్పుడైనా సరే వాయిస్ అనేది మా వాళ్ళు నిద్రపోయిన తర్వాతే నేను వాయిస్ చెప్తూ ఉంటాను. ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి నాకు అస్సలు పని అవ్వదు. ఇంకోటి ఎడిటింగ్ కూడా నేను అప్పుడప్పుడు అంటే ఇప్పుడు ఎట్లా అంటే పిల్లలు ఒక థర్టీ మినిట్స్ ఆడుకుంటారు అనుకో, అప్పుడు ఎడిటింగ్ చేసుకుంటాను. లేదు మళ్ళీ వాళ్ళు కొద్దిసేపు హోంవర్క్ చేస్తున్నారనుకో ఫోన్ పక్కన పెడతాను. ఇంకా వాళ్ళు వచ్చినప్పటి నుంచి నేను వాళ్ళతోనే ఉంటాను కాబట్టి డే టైంలో వాయిస్ చెప్పడం అస్సలు వీలవ్వదు. అందుకే నేను నైట్ వాళ్ళు పడుకున్న తర్వాత వాయిస్ అయితే చెప్తా. రోజు ఖచ్చితంగా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ చెప్పేసరికి ట్వెల్వ్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాకే లేస్తున్నా. కొన్నిసార్లు బలవంతంగా కళ్ళు తెరిచినట్టుగా అనిపిస్తుంది. కొన్నిసార్లు లేచినాక కళ్ళు బాగా మండుతున్నాయి. మండుతున్నాయి అంటే ఇప్పుడు కొంచెం ఎట్లా అంటే ఇట్లా మండుతున్నాయంటే ఇప్పుడు ఏదైనా మంటతోని కాదు, ఇట్లా కళ్ళు మూసుకోవాలి బలవంతంగా తెరిచినా అన్నట్టుగా అనిపిస్తుంది. నేను ఎంతైనా సరే నైట్ ఎంత లేట్‌గా పడుకున్నా సరే పొద్దున నేను ఈ టైంకి లేవాలి అనుకుంటే ఖచ్చితంగా అల్ టైంకి లేస్తాను. నాకు నిద్ర పిచ్చి ఏమి ఉండదు. అంటే ఇప్పుడు ఎట్లుంటది, కొంతమంది నైట్ పడుకునే ముందు తొందరగా లేవాలి అని చెప్పేసి అనుకుంటారు. మళ్ళా మనం ఒక అలారం అనేది ఇప్పుడు ఐదు గంటలకి పెట్టుకున్నామనుకో, అది అలారం మోగుతున్నా సరే ఆఫ్ చేసి, ఆఫ్ చేసి, ఆఫ్ చేసి పండుకుంటాం గానీ టైంకయితే లేవము. మళ్ళీ పడుకునేటప్పుడేమో అబ్బా! రేపు పొద్దుగాలనే లేవాలి, అన్ని పనులు చేసుకోవాలి అని చెప్పేసి మనకు మనమే ప్లానింగ్ చేసుకుంటాం కదా! దాంట్లో నేనైతే ఎప్పుడు లేవాలి అనుకుంటే అప్పుడే లేస్తా. అది పొద్దునైనా సరే, మధ్యాహ్నమైనా సరే, ఎప్పుడైనా అంతే. నేను నిద్ర అంటే తర్వాత లేస్తాను ముచ్చటేం ఉండదు. ఒకటి అనుకున్నాననుకో ఆ టైం కల్లా లేచి నా పనైతే నేను చేసుకుంటా. ఇంకా ఇదైతే నేను ముగ్గేస్తున్నా అని చెప్పినా కదా! ఫస్టు ఆడ గేట్ దగ్గర ఏసిన ముగ్గొచ్చేసి తొమ్మిది చుక్కలు ఒకటొచ్చే వరకు ఏసేసిన. తర్వాత ఈడ తులసి కోట కాడ ఏసిన ముగ్గొచ్చేసి ఆరు చుక్కలు రెండొచ్చే వరకు. ఇక రోజు నేను నా ఇంటిని చూసుకున్నప్పుడు, నా ఇంట్లో నేను సర్దుకునే సామాన్లు గానీ, లేదు అంటే ఇలా ఇంటి ముంగట ఈ వాతావరణాన్ని చూసుకున్నప్పుడు నాకేమనిపిస్తదంటే, Bihar రాష్ట్రం అంటే ఏనో ఉంటది. మన దగ్గరనేమో Bihar అనంగానే అందరూ అంటారు కదా! అమ్మో! గాడెట్లుంటుర్రు, అది దొంగల రాజ్యం అంట గదా! మీరెట్లా ఎగుతుండ్రు, మీకు దొంగలు రారా అని జెప్పేసి మన వాళ్ళు నేను అక్కడికొచ్చినప్పుడు ఎన్నెన్నో క్వెషన్స్ అడుగుతూనే ఉంటారు. ఇక మళ్ళా అంటారు, ఆడ మన లెక్కనే ఉంటారా మనుషులు, మన లెక్కలనే చేస్తారా? ఆడ ఆలుగడ్డ ఎక్కువ తింటారంట గదా! రొట్టెలే ఎక్కువ తింటారంట గదా! మనం బియ్యం ఎట్లా దాసుకుంటామో అందరూ గోధుమలు దాసుకుంటారంటగా అని జెప్పేసి మా పెద్ద పెద్ద వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. నాకనిపిస్తది కొన్నిసార్ల ఈ Biharకొచ్చిన తర్వాత, అంటే మా ఇంటికొచ్చిన తర్వాత నాకనిపిస్తది నేను Biharలో ఉన్నట్టే నాకేం అనిపియదు. ఎక్కడ జూషినా గూడా మన ఇంటిలాగానే అనిపిస్తది. మనకు తెలియని రాష్ట్రంలో మన తెలుగింటి వాతావరణం చూసుకుంటున్నా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ మన తెలుగు వాతావరణం ఎట్లుంటది, మనం పండుగలకి ఎట్లా చేసుకుంటాము, శుక్రవారము, మంగళవారము మన పూజ విధానం ఏంటి అని చెప్పేసి వీళ్ళందరూ చూస్తుంటారు. వాళ్ళు అడుగుతూనే ఉంటారు. కేరళ వాళ్ళు గూడా అంతే. నాకు అనిపిస్తే కొన్నిసార్లు ఈ రాష్ట్రం ఏడుంటదో గూడా నాకు తెలవదు. నేను ఈడికొచ్చి ఈ వెంచర్‌లో ఇంత మంచి వాతావరణాన్ని నేను క్రియేట్ చేసుకున్నాను అని చెప్పేసి చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తది. ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు దీన్ని సిటీ అనాలో తెలవదు. సిటీ అయితే నేను అస్సలు అనను. ఎందుకు అంటే దీంట్లో ఇప్పుడు మా వెంచర్‌లో ఒక అద్భుతమైన పల్లెటూరి వాతావరణం ఉంటది. మా ఇంటికాడైతే అట్లనే ఉంటది. కొందరి ఇంటికాడ అయితే ఉండదు. ఇప్పుడు ఎట్లా అంటే నేను మంచిగా బయట ముగ్గు ఏసినా కదా! ముగ్గు ఏసినంక చూస్తానికి ఎట్లుంటది అంటే నిజంగా విలేజ్ వాతావరణానికి ఏమాత్రం తీసిపోదు. నేను ఎప్పుడైనా సరే ఆడ మెయిన్ డోర్ ఉంటది కదా! అది ఓపెన్ చేసి చూసాననుకో, గేట్ కాడో ముగ్గు, ఈడొక ముగ్గు, తులసి కోట కాడ ఒక ముగ్గు మంచిగా అయితే కనిపిస్తాయి.
నేను చూపిస్తాను. ఇగో చూడండి. ఇప్పుడు ఈడ నిలబడ్డామనుకో డోర్ దగ్గర ఆ మూడు ముగ్గులు మంచిగా కనిపిస్తాయి. ఇంకొంచెం బయటికొస్తే పచ్చ పచ్చని వాతావరణం అంతా కనిపిస్తది. అది మీకు ముందు వ్లాగ్‌లో అయితే నేను చూపిస్తాను. అంటే నెక్స్ట్ క్లిప్‌లో అయితే నేను చూపిస్తాను. ఇగో ఇక చూస్తున్నారు కదా! ఈ మెయిన్ డోర్ కాడ నిలబడి చూస్తే రెండు కళ్ళు చాలవు. అంత అద్భుతంగా కనిపిస్తది. రోజు ఇట్లా ఏస్తే బాగుండని అనిపిస్తది కానీ రోజు తొందర తొందరగా పనైతే అవ్వదు కదా! అందుకే నేను ట్యూస్‌డే రోజు, ఫ్రైడే రోజు అయితే బయట ముగ్గేస్తున్నాను. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది కదా! మా కన్నయ్య అయితే ఇంకా నిద్ర లేవలేదు. ఈ లోపుగా నేను బయట అయితే సిక్స్ థర్టీ వరకే అలికి ముగ్గేయడం అయితే కంప్లీట్ చేసిన. పొద్దున్నే టిఫిన్ కూడా చేసేసిన. ఆ తర్వాత నేను పిల్లలకి బాక్సులు అయితే పెట్టేసిన. మా సార్‌కి కూడా బాక్స్ పెట్టినా కానీ తనకి నేను ఎక్కువ పెట్టినా అని చెప్పేసి కొంచెం అయితే తను ఇక్కడే తినేస్తున్నాడు. అందుకే ఈరోజు ఆయన బాక్స్ అయితే నేను చూపించలేదు. ఇక పిల్లలకైతే బాక్స్ పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు లేచిన తర్వాత రెడీ చేసినాక పాలు తాగుతారుగా అని చెప్పేసి పాలైతే వేడి చేశాను. తర్వాత వచ్చేసి బియ్యం కడిగిన తర్వాత పప్పు చారు చేద్దామని చెప్పి కుక్కర్‌లో అయితే పప్పు నానబెట్టిన. ఇది నేను కన్నయ్యని స్కూలుకి దింపేస్తాను కదా! అప్పుడైతే హీటర్ మీద పెట్టి పోతా. మా విషయం లేచి అయితే బ్రష్ చేసుకుంటుంది. ఇక నేను తనకి స్నానం చేయించాలి. మా కన్నయ్య ఇంకా గంట సేపటి తర్వాత లేస్తాడు. ఇక నైట్ అయితే బట్టలు ఆరలేదు. అంటే వర్షం వస్తుంది కదా! అందుకే బట్టలు సరిగ్గా ఆరట్లేదు. అది మిషన్‌లో వేసినా సరే ఆరట్లేదు. అందుకే నేను దండాల మీద వేసి పొద్దుగాల లేవంగానే ఇల్లు ఊకుతాను కదా! ఆ టైంకి అయితే బట్టలు అయితే తీసేస్తున్నాను. విషయమ్మకు కూడా స్నానం చేయించిన తర్వాత తనైతే బ్యాగ్ సదురుకుంటుంది. నేనేం చేస్తానంటే ఇప్పుడు పిల్లలకి రొటీన్ ఉంటది. అంటే ఒకరోజు కొన్ని బుక్స్ ఉంటాయి. ఒకరోజు కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ రోజున్న సబ్జెక్ట్స్ రేపు ఉండవు. కొన్నేమో రెగ్యులర్‌గా ఉంటాయి. అలాంటప్పుడు వాటికి సంబంధించిన బుక్సే తీసుకెళ్ళాలి. నేనేం చేస్తా అంటే నేను పిల్లలకి అప్పజెప్తాను. వాళ్ళు పెట్టుకున్న తర్వాత ఒక్కసారి చెక్ చేస్తాను. అంటే ఇప్పుడు విషయం అది ఏం చెక్ చేస్తలేను. తను కరెక్ట్‌గా తన రొటీన్ అయితే సదురుకుంటది. తర్వాత పిల్లలే వాటర్ బాటిల్ వాటర్ పెట్టుకొని రెడీ అవుతూ ఉంటారు. నేనైతే అసలు చెయ్యను. ఎందుకంటే ఇప్పుడు అన్నీ మనమే చేసినామనుకో కొన్ని కొన్ని సార్లు మనకు హెల్త్ బాగాలేకపోయినా, మన దగ్గరలో లేకపోయినా కూడా వాళ్ళు స్కూల్‌కెళ్ళే పనులైతే వాళ్ళు చేసుకోవాలి కదా! మిగతా పనులు చేసుకోకున్నా సరే.
మమ్మ మంచి రాసుకో, ఓకేనా? జాగ్రత్త నాన్న. పండు బాయ్ బేటా. పద ఇక స్నానం చేసుకొని రెడీ అయిదాం పా.
రేపు ఉప్మా చేయం కానీ నడువు ఇక.
ఇక నేను కన్నయ్యని కూడా రెడీ చేసిన. నేను తనని స్కూల్లో తోలేటప్పుడు ఇలా అయితే వాషింగ్ మిషన్‌లో బట్టలు, అన్నం, పప్పు అయితే పెట్టేసి నేను తనని స్కూల్లో దింపడానికి వెళ్తున్నా.
అన్నయ్య చెప్పు, కమ్ ఫాస్ట్, టైం అవుతుంది.
ఇక ఇక నేను కన్నయ్యని స్కూల్ నుంచి దించేసేటప్పుడు అయితే ఇక ఈడ బయట రోజు పిట్టలకైతే గింజలు వేస్తూ ఉంటాను కదా. ఇటువైపు ఏమో పావురం, ఇటువైపు ఏమో ఉడత వచ్చి గింజలు అయితే తింటున్నాయి. నేను కన్నయ్యని స్కూల్లో దింపేసి వచ్చిన. ఇప్పుడు నేను ముందుకు వెళ్ళినాక ఈ పిట్ట ఈ ఉడత భయపడి పారిపోతే మళ్ళీ ఎట్లయినా వచ్చి తింటాయి. అందుకే ఒక ఐదు నిమిషాలు అయితే ఇక్కడే ఆగిన తర్వాత లోపలికైతే వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత కూడా అవి వచ్చి తింటాయి. నేను పోతుంటే అవి లే లేచిపోతాయి. ఎవరికైనా సరే భయం అవుతూ ఉంటుంది కదా. ఇక చూసినారా, అవి నిజంగానే ఎగిరిపోయినాయి. ఇప్పుడైతే నేను అన్నం పొయ్యి మీద పెట్టిన. ఇందాక నేను కన్నయ్యని దించొస్తప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టిపోయినా కదా, వచ్చే వరకు కొంచెం వేడైతే అయిపోయింది. కుక్కర్ కూడా ఒక రెండు మూడు విజిల్స్ వచ్చినట్టున్నాయి. ఇక నేను దాన్ని పక్కన పెట్టేసి కొంచెం చింతపండు నానబెట్టి చాయ్ అయితే తాగిన తర్వాత ఇక్కడ ఎప్పుడైనా సరే మా పక్కన నేను మునగాకు ఏడ తెంపుతాను అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. పక్కనే ఉంటుంది పెద్ద చెట్టు. ఈ అంకుల్ ఏంటంటే ఒక్కరే ఉంటారు, ఫ్యామిలీ ఏమి ఉండదు. నేను ఎప్పుడైనా సరే మునగాకు అయితే ఈ చెట్టు దగ్గర నుంచే తెంపుకొస్తాను. నేను చాలాసార్లు మునగాకు తెంపడం వల్ల మా పక్కన ఆంటీ వాళ్ళు చూసి ఎందుకు ఇలా మునగాకు తెంపుతావు అంటే నేను పప్పులో వేసి వండుతాను, టమాటో చేసి వండుతాను అని చెప్పేసి నేను మా పక్కన ఆంటీ వాళ్ళకైతే చెప్పిన. మొన్న రీసెంట్గా ఒక ఆంటీ అడిగితే నేను పౌడర్ చేస్తా ఆంటీ అని చెప్పినాక ఒక్కసారి చేసినాక నాకు ఇయ్యవా అని చెప్పి తను అడిగితే నేను చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ అంతా పౌడర్ అయితే ఆంటీకి ఇచ్చాను. తనకు నచ్చిందంట. ఇక ఆంటీ కూడా నా రెసిపీ అయితే ఫాలో అవుతుంది, వీడియోలో చూసింది కదా. ఇక ఆమె కూడా తెంపుతుంది. వారానికి రెండు మూడు సార్లు ఆంటీ ఈ మునగాకు అయితే తెంపుతుంది. వాళ్ళకి కొంచెం షుగర్ ఉందన్నమాట. ఇక మునగాకు వల్ల మంచిగా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుసు, కానీ ఇది చేదు ఉంటుందని చెప్పి తినరంట. ఇక తనకు ఆ రెసిపీ నచ్చినప్పటి నుంచి తను కూడా వారానికి ఒక రెండు మూడు సార్లు అయితే తెంపుతూ ఉంది. వచ్చిన లేత మునగాకు మొత్తం ఆంటీయే తెంపుతుంది. ఇక నాకు ఆంటీకి ఇద్దరికి కాంపిటీషన్ అనమాట. నేను చెప్పిన, ఆంటీ ఒక్కసారి నాకు తెంపుకోవడానికి ఛాన్స్ ఇవ్వండి, ఊకే మీరు తెంపుకోకూడదు, చెట్టు పెద్దగా ఉందంటే తనైతే నవ్వుతుంది. నేను చెప్పిన కదా ఇందాక ఇక్కడ ఒక మంచి పల్లెటూరు వాతావరణం అని చెప్పి. చూస్తుండ్రు కదా, నేను మా మెయిన్ డోర్ దగ్గర నిలబడి బయటకు చూస్తే ఇగో ఇంత మంచి వ్యూ అయితే కనిపిస్తది. చుట్టూ చెట్లు, ఎక్కడ చూసినా కూడా పచ్చ పచ్చగా అనిపిస్తది. ఇంటి ముంగడ ముగ్గులు పల్లెటూరి వాతావరణానికి ఏమాత్రం తీసిపోరు. చాలా అద్భుతంగా ఉంటది. నాకైతే రోజు మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, ఇంకా వర్షం వస్తున్నప్పుడు చూడడానికైతే చాలా ముద్దుగా ఉంటది. అందుకే నేను వర్షం వచ్చిన ప్రతిసారి మీకు చూపిస్తూ ఉంటాను. ఇక నేనైతే మునగాకు తీసుకొని వచ్చిన కదా, ఆకులన్నీ తెంపి పక్కన పెట్టి ఇక్కడ పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇందాక మీ అందరికీ ఒక ముచ్చట చెప్తున్నా కదా, ఏంటి అంటే పిల్లలు స్కూల్‌కెళ్ళేటప్పుడు వాళ్ళ పనులు వాళ్ళకి నేర్పియాలి అని చెప్పి. ఎందుకు అట్లా అన్నానంటే, ఇప్పుడు ఒకవేళ మనకు హెల్త్ బాలేదనుకో, బాగా ఫీవరొచ్చి మనం టిఫిన్ చేసి ఆడ పెట్టినా గూడా పిల్లలు ఆ బాక్స్ ప్యాక్ చేసుకొని, వాటర్ బాటిల్‌లో వాటర్ పట్టుకొని, వాళ్ళ బుక్స్ వాళ్ళు సర్దుకోవడం ఇవైతే నేర్పియాలే. వాళ్ళు చేసుకున్నారనుకో మనకు కూడా ఎలాంటి టెన్షన్ ఉండదు. ఇప్పుడు ఎట్లా అంటే కొన్నిసార్లు స్కూల్‌కి వెళ్ళేటప్పుడు ఇంట్లో పనుల వల్ల మనం హడావిడి చేసుకున్నా గూడా వాళ్ళు ఆ చిన్న పని వాళ్ళు కంప్లీట్ చేసుకుంటే బావుంటది అన్నట్టుగా నేనైతే ఇంట్లో ఉన్న ఎన్ని పనులు నేను జేసి పెట్టినా గూడా ఈ స్కూల్‌కి సంబంధించిన ఈ బుక్స్ సదురుకోవడం, వాటర్ బాటిల్‌లో వాటరు, షూస్ పాలిష్ ఉంటది గదా! అది నేను లిక్విడ్‌తోనైతే చేయించను. ఆ బ్రష్ ఉంటది గదా! దాంతోనే ఇట్లా జస్టు దుమ్ము పోయేటట్టుగా దులుపుకోండి అన్నట్టుగా అయితే క్లీన్ చేయడం నేర్పిస్తున్నాను. ఇంకా పిల్లలకి యూనిఫార్మ్ ఏసుకోవడం రావట్లేదు. అదైతే నేను ముందు ముందు నేర్పిస్తాను. విషమకి ఆహ్, యూనిఫార్మ్ ఏసుకోవడం వచ్చు గానీ బటన్స్ పెట్టడం వస్తలేదు. పిల్లలకి స్కూల్‌కి సంబంధించిన పనులు వాళ్ళకి నేర్పిస్తే బెటర్ అన్నట్టుగా నాకనిపిస్తది. మరి మీరేమంటారో గూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక ఈరోజైతే నేను లంచ్‌లోకి పప్పు చారు చేస్తున్నా. తర్వాత మునగాకు తీసుకొచ్చినా కదా! పచ్చడి చేస్తున్నా. అస్సలు ఈ పచ్చడైతే ఎంత బాగా కుదిరిందంటే నేను అప్పుడప్పుడు చేసేదాన్ని. కానీ ఎక్కువ మొత్తంలో మునగాకు ఏయకపోయేదాన్ని. ఇప్పుడు మనం కరివేపాకు ఏస్తాం కదా! ఒక మూడు, నాలుగు రెమ్మలు అట్లా ఏసేదాన్ని పచ్చడిలో మునగాకు. కానీ ఇక్కడ నేను మొత్తం మునగాకుతోనే పచ్చడి చేసిన. అది కొంచెం చేదొస్తదని చెప్పేసి నాకు ఎప్పటినుంచో భయముండే. కానీ ఇప్పుడైతే నేను ఎట్లైనా పచ్చడి చేస్తున్నా కదా! మెంతికూర పచ్చడి ఎట్లా చేస్తామో ఇది కూడా అట్లనే ఫాలో అయినా. ఫస్ట్ అయితే నేను కడాయిలో కొంచెం మినపప్పు కాదు శనగపప్పు, మినపప్పు అయిపోయింది. మినపప్పు కొన్ని పల్లీలేసుకొని ఫ్రై చేసుకున్నా. అయితే నేను నిన్న పకోడీ చేద్దామని చెప్పి కొంచెం శనగపప్పు అయితే నానబెట్టిన. అది అట్లనే ఉంది. అంటే ఒక మూడు, నాలుగు శనగపిండి వడలేస్తాం గదా! అలా అయితే పప్పుతోని వేసిన. కొంచెం నానబెట్టిన పప్పు అట్లనే ఉంది. అయితే ఇగ దాన్ని నేను అది కడాయిలోకి తీసుకొని ఫ్రై చేసిన తరువాత మళ్ళా కొంచెం అదే ఆయిల్ పోసుకొని కొంచెం పచ్చిమిర్చి, టమాటో, కొంచెం చింతపండేసుకొని ఫ్రై చేసిన తర్వాత మునగాకేసుకొని అటు ఇటు కలిపేసాను. అయితే మనకు మునగాకు చేదొస్తుంది. ఎప్పుడొస్తుందంటే అది ఆయిల్‌ల డ్రై ఫ్రై అయినప్పుడు మాత్రమే కొంచెం చేదొస్తుంది. ఉడికిపోతే మాత్రం చేదైతే రాదు. నేను అలాగే టమాటో, మిరపకాయలు, కొంచెం చింతపండు, ఈ మునగాకుని మంచిగా ఉడికించుకున్న తర్వాత కొంచెం పసుపు, తర్వాత సాల్ట్ ఏసుకున్నాను. నేను ఎంత పచ్చడి అయితదో అని జెప్పేసి కొంచెం క్వాంటిటీలోనే జేసిన. అదైతే కొంచెమే అయిపోయింది. అంత ఫ్రై చేసేసరికి. ఇక ఆ పచ్చడి చల్లారేలోపు ఈలోగా ఏం చేశాను, బట్టలైతే వాషింగ్ మిషన్‌లో ఏసినా కదా! ఆ బట్టలన్నిటిని ఆరేస్తున్నాను. అయితే ఈరోజు బెడ్‌షీట్స్ అనేవి ఉతికిన. మొన్నటి నుంచి ఉతుకుదాం, ఉతుకుదాం అనుకుంటున్నా, వర్షం వస్తానే ఉంది. ఇక వర్షం వస్తేనేమో మళ్ళా ఆడతాటు లేదు. చిన్న చిన్న బట్టలైతేనేమో దండం మీద ఏస్తాం కదా! లోపలేసినప్పుడు ఈ తల వరకే వస్తాయి. ఇవైతే ఇంకా మొత్తం మననే కవర్ చేసేస్తాయి కదా! పిల్లలు అటు పోను, ఇటు పోను. ఆ బెడ్‌షీట్‌లని గుంజిరనుకో మళ్ళీ ఇంట్లో ఉన్న దండాలన్నీ తెగిపోతాయి అన్నట్టుగా ఇన్ని రోజులైతే ఈ బెడ్‌షీట్‌లయితే ఉతకలేదు. ఇప్పుడైతే ఉతికేసాను కదా! బయట బట్టలు కూడా ఆరేసిన.
ఈ లోపే నేను చారైతే చేసినా కదా! మీతోని ముచ్చట పెట్టుకుంటా. ఈ చారుని కూడా హీటర్ మీద పెట్టినా మంచిగా అయితే మసిలిపోతుంది. ఈ చారుని పోపు పెట్టాలి. పచ్చడైతే చల్లారిపోయింది. నేను ఫస్ట్ మిక్సీ జార్‌లోకి శనగపప్పు, అది పల్లీలు ఉంటాయి కదా! వాటినైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇదేంటి అంటే మనము ఏ పచ్చళ్ళలోనైనా సరే పప్పులు కొంచెం పంటికి తగిలేటట్టుగా ఉండాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇక తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఇక ఇదైతే వేసేస్తున్నాను. నాకు అనిపిస్తుంది అసలు ఇంత తక్కువ చేస్తున్నా ఒక్కటే పూటకి అంటే మా ఒక్కరికే అయిపోతదా అన్నట్టుగా. అంటే ఒక్కరికే అంటే ఇప్పుడు ఎట్లా అంటే మేము మా ఇంట్లో పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు ఉంటాయి కదా! బాగానే తింటాం. మా అందరికీ ఇష్టం. మరి అట్లుంటది ఆ రోటి పచ్చళ్ళ టేస్టు. పంచభక్ష పరమాన్నాల ముందు ఈ రోటి పచ్చడి పెట్టినామనుకో, నేనైతే అవన్నీ పక్కన పెట్టి ఈ పచ్చడితోనే తింటా. మా ఇంట్లో వాళ్ళందరూ అంతే. అంత అద్భుతంగా ఈ పచ్చళ్ళుంటాయి. ఇప్పుడైతే అనిపిస్తుంది కొంచెమే చేసినా ఒక్కరికే సరిపోతదా? తృప్తిగా తినలేమా? అని చెప్పేసి నేను ఆ పచ్చడిని మిక్సీ పట్టేటప్పుడు నా మైండ్‌లో నడుస్తున్నవి ఈ క్వెషన్స్. ఇక కొంచెం బరకగా గ్రైండ్ చేసిన తర్వాత పోపు పెడుతున్నాను. ఎప్పుడైనా సరే నేను రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు పోపు అనేది గిన్నెలో వేయను. కడాయిలో వేసి ఆ పచ్చడిని ఒక్క రెండు నిమిషాలు కలుపుతూ మంచిగా ఫ్రై చేస్తాను. అలా ఫ్రై చేయడం వల్ల ఈ పచ్చడి మూడు, నాలుగు రోజులు ఉంటుంది. ఖరాబ్ కాదు. ఒకవేళ రోటి పచ్చళ్ళు ఎట్లా అంటే అవి కొంచెం మనం కచ్చా పచ్చాగానే ఉడికిస్తాం. ఉడికించిన తర్వాత మిక్సీ పట్టేస్తాం కదా! దాంట్లో పచ్చిదనం అట్లనే ఉంటది. అందుకే ఆ రోటి పచ్చళ్ళనేవి తొందరగా ఖరాబ్ అయితాయి. ఇలా ఆయిల్‌లో ఫ్రై చేస్తే వెంటనే ఖరాబ్ కావు. అంటే రెండు రోజులు, మూడు రోజులు ఫ్రిడ్జ్‌లో పెట్టకుండా ఉంటాయి. నేనేం చేస్తా అంటే ట్రైన్ జర్నీలో గూడా కొన్ని కొన్ని సార్లు ఈ పచ్చళ్ళు తీసుకొని పోతాను. ఇక ఆ పచ్చడి పక్కన పెట్టిన తర్వాత అది చారైతే పోపు పెట్టిన, చారు గూడా పక్కన పెట్టేసి ఇంకా పచ్చడైతే ఊడ్చేస్తున్నాను. ఇక చెప్పినా కదా! మొన్నటిదాకా మునగాకు పౌడర్ వాడినా అని చెప్పేసి, ఆ పౌడర్ అయిపోయి కూడా రెండు డేస్ అయితుంది. ఇక ఏ రోజైతే ఇంట్లో పని తక్కువగా ఉంటదో ఆ రోజైతే నేను పౌడర్ చేయాలి. ఒక సిస్టర్ రెసిపీ గూడా అడిగింది. నేను షేర్ చేయాలి. నాకే రోజు అనిపిస్తుంది. నేను ఆ పౌడర్ చేసి గూడా పది రోజులకు పైనే అయిపోతుంది. నేను ఎప్పుడైతే ఆ పౌడర్ చేసి చూపిచ్చానో అప్పుడే అడిగింది అక్క ఫుల్ డీటెయిల్స్ షేర్ చేయమని జెప్పి. అయితే తను అడిగినప్పటి నుంచి నేనేం చెప్పానంటే నేను మళ్ళీ నెక్స్ట్ టైమ్ చేసినప్పుడు నేను చూపిస్తానని చెప్పాను. అప్పటినుంచి ఇప్పటి వరకు తను వెయిట్ చేస్తుందేమో, నేను చూయించట్లేదు. తనేమనుకుంటుందో, ఏమనుకుంటుందో అని జెప్పేసి ఊకే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు ఇంట్లో పని ఎక్కువగా ఉన్నప్పుడు ఇవన్నీ ఎక్కువగా చేసుకునే ప్రాసెస్ ఉంటది గదా! అందుకే నేను తొందరగా చూయించలేకపోతున్నాను. ఈరోజైతే ఈ పౌడర్ అయిపోయిందని జెప్పినా గదా! ఈ రెండు రోజులలో తొందరగా పని అయిపోగొట్టుకొని ఆ పౌడర్ అయితే చేసి చూపిస్తాను. ఇక నేను ఇందాక ఏం చేశాను, చారు, పచ్చడంతా ఊడ్చిన తర్వాత మళ్ళీ బెడ్‌రూమ్‌లోకొచ్చయితే ఇలా బెడ్ మొత్తం సదిరేసాను గదా! నేను అది చారనేది మసులుతున్నప్పుడు, ఆ పచ్చడి చల్లారడానికి ఉంటది గదా! ఆ టైంలో పోయి బెడ్ మొత్తం క్లీన్ చేశాను. అందుకే ఆ కొంచెం పని పోయి చూసుకున్నాననమాట. ఇక వచ్చిన తర్వాత గిన్నెలన్నీ తోమేసిన. ఇక చారు గూడా రెడీ అయిపోయింది. ఇక చూస్తుండ్రు కదా! చారు చూస్తానికి ఎంత ముద్దుగుందో. వేడి వేడి అన్నంలో మంచిగా చిక్కగా కలుపుకొని తింటే అబ్బా! అద్భుతం అనిపిస్తది. అట్లుంటది. పప్పు బావుంటది. పప్పు చారు బావుంటాయి. రోటీ పచ్చళ్ళు బావుంటాయి. ఇవి తర్వాతనే నాకు కర్రీస్ అనేవి ఇష్టము. ఆ తర్వాత చికెను. ఇక గింత మంచిగా ఉన్నప్పుడు రోజు తృప్తిగా తినకుండా ఎట్లుంటాం? ఇక అట్లనే తింటాం అనుకోని, ఇక పనంతా అయిపోయిన తర్వాత మీషో నుంచి ఒక రెండు పార్సెల్ అయితే వచ్చినాయి. ఈ పార్సెల్ కూడా నేనేం చేస్తున్నా అంటే వచ్చిన పార్సెల్ వచ్చినట్టు ఓపెన్ చేసుకొని క్వాలిటీ బావుందా? లేదా? అన్నట్టుగా చెక్ చేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత లోపల పెట్టేస్తున్నా. అన్నీ ఒకేసారి చూపిస్తాను అన్నాను కాబట్టే నేను వచ్చినయి వచ్చినట్టుగా చూపిస్తలేను. ఇక పనంతా అయిపోయిన తర్వాత పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొనొచ్చిన. నిన్న ఐస్ క్రీమ్ చేసినా అని చెప్పిన కదా! అవి ఫ్రిడ్జ్‌లో పట్టట్లేదని కూడా చెప్పిన. అవైతే నేను రిటర్న్ పెట్టేసి దానికన్నా చిన్నగా ఉండే మౌల్డ్స్ అయితే తీసుకుంటాను. పిల్లల కోసం ఐస్ క్రీమ్ చేస్తున్నా అని చెప్పిన తర్వాత చెయ్యకపోతే, అంటే వాళ్ళకి ఇయ్యకపోతే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారని చెప్పేసి అటో ఇటో ఫ్రిడ్జ్‌లో అయితే వాటిని అడ్జస్ట్ చేశాను. అడ్జస్ట్ చేసిన తర్వాత కూడా రెండు మౌల్డ్స్ కింద పడిపోయినాయి. సేమియా మొత్తం డీప్ ఫ్రిడ్జ్‌లో పడిపోతే మళ్ళా నేనైతే రెండు సార్లు క్లీన్ చేయాల్సొచ్చింది. ఇక లాస్ట్‌కు నాలుగు ఐస్ క్రీమ్స్ ఏమో ఉన్నాయి. ఇంకా రెండు పోతే ఆ నాలుగు అయితే మంచిగా ఐస్ అయిపోయినాయి. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి రాగానే నేనైతే తీసి ఇస్తున్నాను వాళ్ళకి. నేను ఐస్ క్రీమ్ చేసేటప్పుడు ఏమనుకున్నానంటే ఇప్పుడు ఆరిట్లలో నింపేసిన ఫ్రిడ్జ్‌లో పడతలేదుగా అని చెప్పేసి కొద్దిసేపు బయట వెయిట్ చేసిన. ఇక మిగిలిన సేమియా ఉంటది కదా! పిల్లలకి మా సార్‌కి పెట్టేసిన తర్వాత సిక్స్ సిక్స్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి కదా! మా సార్ వాళ్ళు ఎట్లాగో ఐస్ క్రీమ్ తినరు కదా! ఇక కన్నయ్యకు, విషమకి, ఇంకో కన్నయ్యకు, దామినికి, నాకు, మమతక్కకి ఆరుగురికి సరిపోతాయి అనుకుంటే నాది, మమతక్కది ఇక ఫ్రిడ్జ్‌లోనే పడిపోయింది. ఇక క్లీన్ చేశాను. ఇక పిల్లల కోసం అయితే నాలుగు ఐస్ క్రీమ్స్ ఉంటే వాళ్ళకిచ్చిన, వాళ్ళైతే తింటుండ్రు. నిజంగా నా చిన్నప్పుడు ఈ రెండు రూపాయల ఐస్ క్రీమ్ కొనేదానికి నేను ఎంత ఆరాట పడేదాన్నో ఇప్పుడైతే మస్తు నవ్వొస్తుంది నాకు వాళ్ళు ఐస్ క్రీమ్ తిన్న తర్వాత. మా సార్ కూడా లంచ్ కోసం వచ్చేస్తే ఇక లంచ్ తినడానికి అన్నీ అయితే ఏర్పాటు చేశాను. ఇక చూస్తుండ్రు కదా! పప్పు, తర్వాత మునక్కాయ పచ్చడి, పెరుగు, నిన్న వండిన కాకరకాయ కర్రీ. ఇక నేను అటు ఇటు తీస్తా ఉంటే ఆ ఉప్పు డబ్బా కింద పడతా ఉంది. నేను దాన్ని సరి చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ చేసిన ఉప్మా కూడా ఉంది. అది నేనే తినేస్తాను పప్పుచారు వేసుకొని. ఇక ఇప్పుడైతే అన్నం పెట్టుకొని పచ్చడిని ఎంజాయ్ చేసే టైం అనమాట. ఇలాంటి రోటీ పచ్చడ్లు నాకే కాదు మా కన్నయ్యకి కూడా మస్తు ఇష్టము. ఎట్లా తింటాడంటే ఇప్పుడు తను తినేది కొంచెం కొంచెమైనా సరే ఐదు, పది నిమిషాలకొచ్చి అమ్మ అన్నం పెట్టవా? అమ్మ పచ్చడినేయవా? అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక తను అంత మంచిగా తింటుంటే నాకైతే మనసు మొత్తం చెప్పలేని ఆనందంతో నిండిపోతది. ఇక ఊకే మా కన్నయ్యని చూసుకొని ముద్దాడుతూ ఉంటాను. ఇప్పుడైతే నేను తను తింటా అని చెప్తే తనకి కల్పించేసాను. ఇక మేమందరం అన్నం తిన్న తర్వాత ఇగో ఇవి తినకముందు తోమిన గిన్నెలు, ఇవేమో తిన్న తర్వాత తోమిన గిన్నెలు. ఇక ఈడికే టైం వచ్చేసి సాయంత్రం త్రీ థర్టీ అయితే అవుతుంది. మన వ్లాగ్ కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.